ఒక 10,000 రూపాయలు పెట్టి కొనుక్కొని ఇద్దరు ఆ గుర్రం మీద ఎక్కి ప్రయాణమై వస్తున్నారు. వినండి, తలపైకెత్తండి. ఇక ఇద్దరు ఆ గుర్రం మీద ప్రయాణమై వస్తుంటే తండ్రి ఎక్కాడు, 10 సంవత్సరాలు కొడుకు ఎక్కాడు గుర్రం మీద. కొంత దూరం వచ్చినాక కొంతమంది ఎదురుపడ్డారు. దారిలో ఎదురుపడి అన్నారు, చూడు ఎళ్ళకి అసలు బుద్ధి ఉందా, ఎంత బరువు ఆ గుర్రం మీద పడుతుంది, పాపం తలడిల్లిపోతుంది గుర్రం, ఎలా మోస్తుందని బుద్ధి లేకుండా ఇద్దరు ఎక్కారు అని అన్నారు. ఆ మాట విన్నటువంటి తండ్రి కొడుకులు ఇద్దరు, అరే నువ్వు చిన్నోడివి కదా అని చెప్పి కొడుకును పైన ఎక్కించి తండ్రి మాత్రం నడుచుకుంటా గుర్రం వెంబడి వస్తున్నాడు. కొంత దూరం వచ్చే వరకు ఇంకో కొద్ది మంది గమనించి, ఏం కొడుకోడు ముసలోని నడిపిస్తున్నాడు పనికి మాలినోడు, వీడేమో హాయిగా గుర్రం ఎక్కి కూర్చున్నాడు అన్నారు. ఈ మాటలు విన్న తండ్రి, ఒరే నువ్వు దిగరా అని చెప్పేసి తండ్రి ఏమో గుర్రం ఎక్కాడు, కొడుకేమో నడుచుకుంటూ వస్తున్నాడు. కొంత దూరం వచ్చిందాక కొంతమంది తగిలి అన్నారు, అసలు బుద్ధి ఉందా ఈ పెద్ద ఆయనకు, చిన్న పిల్లోని చేసి వాడినేమో ఎండ ఎర్రని ఎండకు నడిపిస్తున్నాడు, ఏనేమో హాయిగా గుర్రం. ఇక లాభం లేదని చెప్పేసి కొడుకు దిగాడు, తండ్రి దిగాడు, ఇద్దరు గుర్రం పట్టుకొని, ఏంటి ఇద్దరు గుర్రం పట్టుకొని నడుచుకున్నారు. కొంత దూరం వచ్చాక కొంతమంది ఎదురుపడ్డారు. అరే ఎంత మంచి గుర్రాన్ని పెట్టుకొని ఎవడైనా నడుచుకుంటూ వస్తాడా అన్నారు. గుర్రాన్ని వదిలేసి, ఏంటి గుర్రాన్ని వదిలేసి నువ్వు వద్దు పోతే పోయిన 10,000 రూపాయలు అని చెప్పేసి ఇద్దరు ఊపుకుంటూ ఇంటికి వచ్చారు. ఎందుకు ఈ మాటలు చెప్పానంటే, చెప్పుడు మాటలు ఎన్నో ఉంటాయి, రకరకాలు మాట్లాడే వాళ్ళు ఉంటారు, ఏదో అంటుంటారు నిన్ను, వాడికి తోచింది ఏదో మాట్లాడతాడు, వీడికి తోచింది ఏదో మాట్లాడుతుంది, ఆవిడకి తోచింది ఏదో అడుగుతుంది, చెప్తుంది, మనకు వినపడేటట్టే ఉంటాయి. అన్న మాటకల్లా కంగారు పడి, కలవరపడి, కలత చెంది బాధపడకండి. చూసావా ఏమైంది, 10,000 రూపాయలు గుర్రం పోయిందండి. ఎందుకు? 10 మంది 10 రకాలుగా మాట్లాడారు. వాళ్ళతో వీళ్ళతో నీకెందుకు, మోసేది గుర్రం, నువ్వు 10,000 పెట్టి కొనుక్కుందెందుకు, స్వారీ చేయటానికేగా. వాడన్నాడని గుర్రం దిగటం ఎందుకు, వీడన్నాడని గుర్రం ఎక్కటం ఎందుకు? నీ మనసుకు ఎలా నచ్చుతుందో, నీకేది మంచిదనిపిస్తుందో ఆ దారిలో నువ్వు వెళ్ళు. వారి మాటలు వీరి మాటలు పట్టించుకోవద్దు. కానీ నమ్మవలసిన వాటిని ఈరోజు మనిషి నమ్మటం లేదు. చెప్పుడు మాటలు అబద్ధాలు చెప్తే మాత్రం చెవికి బాగా వినపడుతుంది, నమ్ముతున్నారు. ఆ రోజు యేసు లేచాడు అంటే నమ్మలేదండి. ఏమండి, యేసు లేచాడు, మేము చూశాము కళ్ళతో. చదవండి లూకా శుభవార్త 24వ అధ్యాయం మొదటి నుంచి. ఇక బైబిల్ తీసుకోండి. బైబిల్ ఉన్నా మీ దగ్గర?
ఆదివారమున తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధ.
ఆదివారమున తెల్లవారుతుండగా ఆ స్త్రీలు